Sriveda English medium school Andhra Pradesh ప్రభుత్వంచే గుర్తింపు పొందిన విద్యా సంస్థ. Registration number three nine double one bar V five two thousand twenty four. ప్రభుత్వ ఆసుపత్రి ప్రక్కనే, మెయిన్ రోడ్, కుందుర్పి, అనంతపురం జిల్లా, kalyanadurgam నియోజకవర్గం. నర్సరీ నుండి ఏడవ తరగతి వరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్మిషన్లు జరుగుతున్నవి. మా ప్రత్యేకతలు: మెరుగైన విద్య, ఉజ్వల భవిష్యత్తు, ఇండివిజువల్ లెర్నింగ్ ప్లాన్ ఐఎల్పి, అలాగే ప్రతి విద్యార్థి మెరుగ్గా నేర్చుకోవడానికి ప్రత్యేకమైన ప్రణాళిక. విద్యను మించిన వెలుతురు కిరణం మరొకటి లేదు. నిపుణులైన అధ్యాపకులచే అధునాతనమైన ఆడియో వీడియో పరికరాల ద్వారా విద్యాబోధన. ప్రతి తరగతి గదిలో ఒకటి నుండి ఇరవై మంది విద్యార్థులకు మించకుండా విద్యాబోధన. ఆహ్లాదకరమైన మరియు ఆరోగ్యకరమైన, ఒత్తిడి లేని ప్రశాంతమైన వాతావరణంలో విద్యాబోధన. Hand writing, drawing, group discussion, public speaking, abacus skills నైపుణ్యాల అభివృద్ధికి ప్రత్యేక శిక్షణ. అధునాతనమైన కంప్యూటర్ ల్యాబ్ మరియు లైబ్రరీ. విద్యార్థులలో నైతిక విలువలు, నాయకత్వం, జీవిత నైపుణ్యాలు, పాఠ్యేతర కార్యకలాపాలపై ప్రత్యేక శిక్షణ. క్రీడలు మరియు ఆటలలో రాణించడానికి ప్రత్యేక శిక్షణ. విద్యార్థులలో కంప్యూటర్ పరిజ్ఞానంపై ప్రత్యేక శిక్షణ. Typing, M S Office, painting, coding skills, spoken English కొరకు ప్రత్యేక శిక్షణ. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు: డెబ్బై ఆరు డెబ్బై ఎనభై ఎనిమిది ఎనభై నాలుగు పన్నెండు. మరొక నెంబర్ అరవై మూడు సున్నా తొమ్మిది డెబ్బై ఒకటి ఎనభై మూడు తొంభై మూడు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు మరొకసారి seven six seven zero double eight eight four one two. మరొక number six three zero nine seven one eight three nine three. Correspondent S Balakrishna. తప్పక సంప్రదించండి. శ్రీ వేద పాఠశాల. అధునాతనమైన టెక్నాలజీతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ పిల్లలను చదివించండి.